ఈ వినాయక చవితి సందర్భంగా ఈ ఆదరణ స్వచ్ఛంద సేవా సంస్థ వారు మట్టి విగ్రహాలను భక్తులకు అందచేయుట చాలా సంతోషించదగ్గ విషయము. అందరూ మట్టి విగ్రహాలనే వాడి కాలుష్య నివారణకు దోహదపడాలని ఆశిస్తున్నాం.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురువే దేవ సర్వకార్యేషు సర్వదా. యావత్ ప్రపంచంలో కాకుండా ప్రపంచంలోనే మొట్టమొదట పూజ వ్యక్తి అందుకునే వ్యక్తి గణనాథుడు. సర్వ కష్టాలన్నీ కూడా వైదొలిగి అందరు సుఖశాంతులతో ఉండాలనేసి మొట్టమొదట పూజను అందుకునేటువంటి వ్యక్తి గణనాథుడు. ఈ సందర్భంగా మా ఆదరణ సంస్థ తరపు నుండి గత 3 సంవత్సరముల నుండి పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా ఉచితంగా మట్టి విగ్రహాలను, వినాయక మట్టి విగ్రహాలను పంపిణీ చేస్తున్నాము. అందుకు మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే గతంలో కంటే కూడా ఈసారి మా సంస్థ తరఫున ఇంకా ఎక్కువ చేస్తున్నాము. మొదటగా చెప్పాలంటే మన కడప జిల్లా కలెక్టర్ గారు ఈ పర్యావరణ పర్యవేక్షణలో భాగంగా ఒక అడుగు ముందుకు వేసి మాలాంటి స్వచ్ఛంద సంస్థలను ప్రోత్సహిస్తూ, అంటే గతంలో 2 సంవత్సరాల నుండి మేము ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈసారి ప్రత్యేకంగా వారు శ్రద్ధ తీసుకొని మాలాంటి సంస్థలకు తెలియజేయడం ఏమంటే, ఇంకా పర్యావరణంలో మార్పు రావాలంటే గిన, అంటే ప్రజల్లో మార్పు రావాలంటే గిన మీరు చేస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా బాగున్నాయి. అందులో భాగంగా ఈ వినాయక విగ్రహం పంపిణీ కార్యక్రమాలు చేస్తున్నారని సార్ గారు తెలిసింది. ఆయన మమ్మల్ని అభినందిస్తూ ఇంకా ప్రోత్సహిస్తూ ఈ సంవత్సరం ఒక అడుగు మేము కూడా ముందుకు వేసి ఆయన సూచన, అంటే కలెక్టర్ గారి సూచనతో మేము కూడా ముందుకు వెళ్ళి ఈ సంవత్సరం దాదాపు 600 నుండి 700 విగ్రహాలు పైచీలకు పంపిణీ చేస్తున్నాము. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకు మా ఆదరణ సంస్థ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే డిఎస్పీ గారు ఎంతో బిజీగా ఉన్నా కూడా ఈరోజు మొట్టమొదటిసారి మా కార్యక్రమానికి మేము పిలిచిన వెంటనే రావడం చాలా సంతోషంగా ఉంది. డిఎస్పీ గారికి అలాగే సిఐ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.